So then we go on to the next beatitude mentioned in Matthew chapter five. Blessed are the merciful,
ఆ తర్వాత మనం కలిగి ఉండవలసిన వైఖరిని చూద్దాం. అదేంటంటే కనికరము గలవారు ధన్యులు,
for they shall receive mercy.
వారు కనికరం పొందుదురు.
Mercy is the attitude includes forgiveness
ఇక్కడ కనికరము కలిగి ఉండటం అంటే ఏంటంటే క్షమించే వైఖరి కలిగి ఉండటం.
to others who have hurt us and doing good to those who are in need.
ఇక్కడ కనికరం కలిగి ఉండటం అంటే ఏంటంటే ఎవరైతే మనల్ని గాయపరుస్తారో వారిని క్షమించటము, అవసరంలో ఉన్న వారికి మేలు చేయటం.
The Bible speaks of two aspects of mercy.
కనికరం గురించి బైబిలు ఈ రెండు విషయాల గురించి చెప్తుంది.
You remember in the story of the Good Samaritan,
మంచి సమరయుని కథలో మీకు జ్ఞాపకం ఉంది కదా,
Jesus asked the man who questioned him,
ఎవరైతే యేసు ప్రభుని ప్రశ్నించారో ఆ వ్యక్తిని యేసు ప్రభు ఈ విధంగా ప్రశ్నించాడు,
who was the one who showed mercy? Who was the one who was who loved his neighbor? The man who showed mercy to his neighbor.
తన పొరుగువాణ్ణి ప్రేమించిన వ్యక్తి ఎవరిక్కడ? తన పొరుగువానికి కనికరం చూపించిన వ్యక్తే కదా.
And what was that act of mercy? It was helping a man in his need. That's one aspect of mercy.
ఇక్కడ తన పొరుగువానికి కనికరం చూపించటం అంటే ఏం చేశాడు? అవసరంలో ఉన్న వ్యక్తికి సహాయం చేశాడు. కనికరం కలిగి ఉండటంలో ఒక భాగం ఇది.
The other aspect of mercy is forgiving people. The Lord is merciful to us. He forgives us our sins.
కనికరం కలిగి ఉండటంలో ఇంకొక భాగం ఏంటంటే ఇతరులను క్షమించటము. దేవుడు మన ఎడల ఎంతో కనికరం కలిగి ఉంటాడు, మన పాపములను క్షమిస్తూ ఉంటాడు.
And He taught us to pray,
ఈ విధంగా ప్రార్థించమని ఆయన మనకు నేర్పించాడు.
Our Father in heaven, forgive us our sins in exactly the same way we forgive others
పరలోకమందున్న మా తండ్రి, ఇతరులను మేము ఎలా క్షమిస్తున్నామో అలాగనే మమ్మల్ని కూడా మీరు క్షమించండి.
for their sins against us.
మాకు విరోధంగా వాళ్ళు పాపం చేసినప్పుడు.
So what does that prayer mean?
ఈ ప్రార్థనకు అర్థం ఏంటి?
That means if I don't forgive somebody for his sin against me,
దీని అర్థం ఏంటంటే ఒక వ్యక్తి నాకు విరోధంగా పాపం చేసినప్పుడు ఆ వ్యక్తిని నేను క్షమించకుండా ఉన్నట్లయితే,
I'm praying to God, Lord, forgive me in the same way that I've forgiven this person,
ప్రభువా నేను ఆ వ్యక్తిని ఏ విధంగా క్షమించానో ఖచ్చితంగా మీరు కూడా నన్ను అలానే క్షమించమని మనం ప్రార్థన చేస్తున్నప్పుడు,
and I haven't forgiven this person, so I'm really asking the Lord not to forgive me.
ఒకవేళ నేను ఆ వ్యక్తిని క్షమించకుండా ఉన్నట్లయితే నేను దేవుణ్ణి ఏమడుగుతున్నానంటే, దేవా నీవు కూడా నన్ను క్షమించొద్దు.
Do you recognize that?
మీరు గుర్తించారే విధంగా?
Forgive me in exactly the same way I've forgiven this person,
నేను ఈ వ్యక్తిని ఎలా క్షమించానో మీరు కూడా నన్ను అలానే క్షమించండి.
and I haven't forgiven him, so you don't forgive me.
నేను ఆ వ్యక్తిని క్షమించలేదు కాబట్టి మీరు కూడా నన్ను క్షమించొద్దు.
Or I have forgiven him, but I've got a terrible grudge against him because of what he did for, towards me.
ఒకవేళ ఆ వ్యక్తిని నేను క్షమించాను కానీ ఆ వ్యక్తి నాకు చేసిన దాన్ని బట్టి నేను ఎంతో పగబెట్టుకొని ఉన్నాను.
Lord, when you forgive me, keep a grudge towards me.
ఓ ప్రభువా, నీవు నన్ను క్షమించిన తర్వాత నా మీద కూడా మీరు పగబెట్టుకొని ఉండండి.
Do you realize that when you pray, you're asking God to forgive you in exactly the same way as you have forgiven others?
మీరు ఇతరులను ఏ విధంగా అయితే క్షమించారో అలానే దేవుడు కూడా మిమ్మల్ని క్షమించాలని మీరు ప్రార్థన చేసినప్పుడు అడుగుతున్నారని మీరు గుర్తించారా?
If you are merciful to others, God will be merciful to you.
మీరు ఇతరుల ఎడల కనికరం కలిగి ఉన్నట్లయితే దేవుడు కూడా మీ ఎడల కనికరం కలిగి ఉంటాడు.
If you are not merciful to others, God will not be merciful to you.
ఒకవేళ మీరు ఇతరుల ఎడల కనికరం కలిగి లేనట్లయితే దేవుడు కూడా మీ ఎడల కనికరం కలిగి ఉండడు.
Blessed are the merciful, for they shall receive mercy.
కనికరం గలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురు.
You know, whenever people do harm to us or hurt us in some way,
ఎప్పుడైతే ఇతరులు మనల్ని గాయపరుస్తూ ఉంటారో, ఇబ్బంది పెడుతూ ఉంటారో,
there are two contradictory thoughts that arise in our mind.
మన మనసుల్లోకి ఒకదానికొకటితో విరోధమైన రెండు తలంపులు వస్తూ ఉంటాయి.
One is a thought of mercy and the other is a thought of judgment. The Holy Spirit
ఒకటేమో కనికరం కలిగిన తలంపు వస్తుంది, ఒకటేమో తీర్పు తీర్చే తలంపు వస్తుంది.
tells us to forgive and to be merciful,
పరిశుద్ధాత్ముడేమో ఆ వ్యక్తిని క్షమించి కనికరం కలిగి ఉండమని చెప్తాడు.
but our flesh tells us to be hard on that person and to judge, and
మన శరీరం ఏం చెప్తుందంటే ఆ వ్యక్తి ఎడల నువ్వు కఠినంగా ఉండి తీర్పు తీర్చమని చెప్తూ ఉంటుంది.
we want to pray that God will judge him as well.
దేవుడు కూడా ఆ వ్యక్తిని తీర్పు తీర్చాలని ప్రార్థన చేయమని చెప్తుంది.
But it says in James chapter two and verse thirteen
కానీ యాకోబు రెండు పదమూడులో ఏం చెప్పబడిందంటే,
that if I am merciless towards someone,
ఇతరుల ఎడల నేను కనికరం లేకుండా ఉన్నట్లయితే
God will be merciless to me.
దేవుడు కూడా నా ఎడల కనికరం లేకుండా ఉంటాడు.
Judgment will be merciless to the one who has shown no mercy to others.
ఎవరైతే ఇతరుల ఎడల కనికరం కలిగి ఉండరో వారికి కనికరం లేని తీర్పు కలుగుతుంది.
And in the day of judgment, we're going to get a big surprise
తీర్పు దినమున మనం ఎంతో ఆశ్చర్యపోతాం.
when God imposes a very heavy judgment on believers who did not forgive others.
ఎవరైతే ఇతరులను క్షమించరో ఆ విశ్వాసుల మీద దేవుడు ఎంతో తీవ్రమైన తీర్పును కలిగి ఉంటాడు.
They will not enter God's kingdom.
వారు దేవుని యొక్క రాజ్యంలోనికి ప్రవేశించరు.
Mercy must triumph over judgment, it says in verse chapter two, James two thirteen.
యాకోబు రెండు పదమూడులో ఈ విధంగా చెప్పబడింది, కనికరము తీర్పును మించి అతిశయపడును.
That means when there's a conflict in my heart, shall I judge this person or be merciful to him? Let mercy triumph,
దీని అర్థం ఏంటంటే, నా హృదయంలో రెండు విరోధమైన తలంపులు వచ్చినప్పుడు ఈ వ్యక్తిని నేను తీర్పు తీర్చాలా, ఈ వ్యక్తి ఎడల కనికరం కలిగి ఉండాలా అన్నప్పుడు నేను కనికరమే కలిగి ఉండాలి,
not judgment.
తీర్పు కాదు.
That's the mark of a man of God. Mercy triumphs over judgment.
ఒక దైవజనుని యొక్క గుర్తు ఇది, కనికరము తీర్పును మించి అతిశయపడును.
Blessed are the merciful, for they shall obtain mercy.
కనికరము గలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురు.
Because It is God's business to take vengeance on people, not ours.
ఎందుకంటే ప్రజల మీద పగ తీర్చుకునే పని దేవునికి సంబంధించింది, మనకు సంబంధించింది కాదు.
Romans in chapter twelve says,
రోమా పన్నెండులో ఏ విధంగా చెప్పబడింది?
never take your own revenge. Romans twelve nineteen.
రోమా పన్నెండు పంతొమ్మిది, ఎప్పుడూ కూడా పగ తీర్చుకొనవద్దు,
Because that is God's business.
ఎందుకంటే దేవుడి పని.
God says, taking revenge is my business. It's not your business.
దేవుడు ఏం చెప్తున్నాడంటే పగ తీర్చుకొనుట నా పని, నీ పని కాదు.
Vengeance is mine. I will repay, says the Lord.
పగ తీర్చుకొనుట నా పని, వారికి నేను ప్రతిఫలం ఇస్తాను అని దేవుడు చెప్తున్నాడు.
So if your enemy is thirsty, feed him. Hungry, if he's thirsty, give him something to drink.
ఒకవేళ నీ శత్రువు దాహం కలిగి ఉన్నట్లయితే త్రాగటానికి ఏమన్నా ఇవ్వు, ఆకలి కొని ఉన్నట్లయితే తినటానికి ఏమన్నా ఇవ్వు.
We must not take revenge. We must be merciful
మనం పగ తీర్చుకోకూడదు, కానీ కనికరం కలిగి ఉండాలి.
and seek to do good where we can do good to others.
ఇతరులకి మనం ఎక్కడెక్కడైతే మేలు చేయగలమో అక్కడ మేలు చేయటానికి మనం ప్రయత్నించాలి.
Blessed are the merciful, for they shall obtain mercy.
కనికరం గలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురు.
And we shall discover in the day of judgment that if we have not forgiven others, God will not forgive us.
తీర్పు దినమున మనం కనుగొనేది ఏంటంటే మనం ఇతరులను క్షమించకుండా ఉన్నట్లయితే మనం కూడా క్షమాపణ పొందలేము.
Jesus repeats that again in the Lord's Prayer in Matthew six fifteen. We'll come to that
మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదిహేనవ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు మరలా దాన్ని తిరిగి ప్రస్తావించారు. మనం తర్వాత దాన్ని చూస్తాము.
when we come to that section. But it's very clear, Jesus said in Matthew six fifteen, if you do not forgive others, your heavenly Father will not forgive your transgressions.
ఆ భాగము దగ్గరికి వచ్చేసరికి మరలా మనం చూస్తాము. యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ ఎంతో స్పష్టంగా చెప్తున్నారు, మీరు మనుష్యుల అపరాధములను క్షమింపకపోయిన యెడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు.
Your heavenly Father means He's already your Father. You're a child of God.
మీ పరలోకపు తండ్రి అంటే ఇప్పటికీ ఆయన మీ తండ్రి అయి ఉన్నాడు, మీరు దేవుని బిడ్డలై ఉన్నారు.
He didn't say God will not forgive you.
దేవుడు మిమ్మల్ని క్షమించడు అని ఆయన చెప్పలేదు.
If he had said, used the word God, then we could say that refers to unbelievers.
ఒకవేళ ఇక్కడ దేవుడు అని చెప్పినట్లయితే ఇది అవిశ్వాసుల గురించి చెప్పారేమో అని మనం అనుకోవచ్చు.
But notice what it says in Matthew six fifteen, your Father.
కానీ ఇక్కడ మత్తయి సువార్త ఆరు పదిహేనులో ఆయన ఏం చెప్పారో చూడండి, మీ పరలోకపు తండ్రి.
Is God the Father of unbelievers?
అవిశ్వాసులకి దేవుడు తండ్రిగా ఉన్నాడా?
You're a born-again child of God, don't you know that?
మీరు తిరిగి జన్మించిన దేవుని బిడ్డలు, మీకు తెలియదా విషయం?
God is your Father, and it says your Father will not forgive your transgressions.
దేవుడు మీకు తండ్రిగా ఉన్నాడు. ఇక్కడ ప్రభు ఏం చెప్పారంటే మీ పరలోకపు తండ్రి మీ అపరాధములను క్షమింపడు,
Why? Because you didn't forgive somebody else.
ఎందుకంటే మీరు ఇతరులను క్షమించలేదు కాబట్టి.
Now, if your transgressions are not forgiven, how in the world can you enter God's kingdom?
ఒకవేళ మీ అపరాధములు క్షమించబడకుండా ఉన్నట్లయితే దేవుని రాజ్యంలోనికి ఎలా ప్రవేశిస్తారు మీరు?
You think they'll be forgiven after you die? Is there a second chance after we die?
అంటే మీరు చనిపోయినాక మీ పాపాలు క్షమించబడతాయి అనుకుంటున్నారా? రెండో అవకాశం ఉంటుంది అనుకుంటున్నారా చనిపోయిన తర్వాత?
If you die without forgiving someone, what's going to be your fate in eternity?
ఒకవేళ మీరు ఎవరినైనా కానీ క్షమించకుండా చనిపోయినట్లయితే నిత్యత్వంలో మీ భవిష్యత్తు ఏంటి?
I have no doubt in my mind that you go to hell,
నా మనసులో ఎటువంటి సందేహం లేదు, మీరు నరకానికే వెళ్తారు.
because no one can enter heaven with their sins not forgiven on earth.
ఎందుకంటే ఈ భూమి మీద వాళ్ళ పాపములు క్షమించబడకుండా ఎవరు కూడా పరలోకంలోనికి ప్రవేశించలేరు.
There's no chance of sins being forgiven after we die.
మనం చనిపోయిన తర్వాత పాపములు క్షమించబడే అవకాశం లేనే లేదు.
It must be forgiven now.
ఇప్పుడే క్షమించబడాలి.
And that's why it's so important to be merciful to others.
అందుకే ఇతరుల ఎడల మనం కనికరం కలిగి ఉండటం అనేది ఎంతో ప్రాముఖ్యమైన విషయం.
That's not a kindness that you're doing, it's a kindness you're doing to yourself,
అదేదో ఇతరుల కోసం నువ్వు దయ కలిగి ఉండటం కాదు, కానీ నీ మీద నువ్వే దయ కలిగి ఉండటం అది.
because you want God to be merciful to you.
ఎందుకంటే దేవుడు కూడా నీ ఎడల కనికరం కలిగి ఉండాలని నువ్వు కోరుకుంటున్నావు.